చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూసింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు. కావున గడప మీద బోర్లాపడి ఏడుస్తున్నాడు. బాబును తీయడానికి సరస్సు లేవబోయింది. కానీ ఏదో గుర్తొచ్చినట్టుగా తిరిగి కూర్చొని పుస్తకం అడ్డం పెట్టుకుని ఓరగా బాబుని చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చొని పక్కగా పడిపోయిన బొమ్మని పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఇంతలో వంటగదిలో నుంచి విసురుగా వచ్చి బాబునెత్తుకుంది. ఏమే అలా బొమ్మలా కూర్చోకపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదు? పసిబిడ్డ ఏడుస్తుంటే అలా ఊరుకోవడానికి ఎలా మనసొప్పుతుందో అంది కోపంగా కన్నా. అది కాదత్తయ్య, వాణ్ణిప్పుడు సముదాయించకపోతే అసలే రెచ్చిపోతాడని చూసి చూడనట్లు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు. గాని వాడి మీద నాకు కోపమా అంది సరస్సు సైకాలజిస్టులా. తప్పించుకోవడానికి కావలసినన్ని దాళ్ళు. అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానివా? ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావేం వెధవేషాలు నువ్వును అంది కన్నా బాబుని భుజం మీద వేసుకొని పచారు చేస్తూ. ఇదిగో నీకు అనేక సార్లు చెప్పాను అలా వెధవ గిదవ అనొద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకు అలా మాటలు మిగులుతావు? మిగిలిన వాళ్ళంతా వెధవలైతే ఇక నువ్వేనా పునశ్రీగా రాజ్యమేలేది అంది సరస్సు తీక్షణంగా. కాస్త భయపడింది కన్నా. మరేనమ్మా, నేనొక్కదాన్నే సుఖంగా బతకాలని చూస్తున్నాను. ఏమిటో వెధవ అలవాటు, అలా మాటకి ముందు ఆ మొక్కే వచ్చేస్తుంది వెధవది. అయినా నా పిచ్చి గాని నా పిల్లాడి గురించి నీ మీద సామెందుకులే. నే అసలా ఏడుపు వినపడేటప్పటికీ అన్నం వారుస్తున్నాను గాని లేకపోతే నా పిల్లాన్ని నువ్వు అంటుకోవాలా అంది సమర్థించుకుంటూ. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది గావున మరి వచ్చి రాగానే వెధవ పునస్తి అంటూ మొదలుపెట్టావు. అసలు నాకిష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అడుగు అంటూ రుసరుసలాడింది. అబ్బో ఎలాగో మరి బామ్మ నా తల తీసి మొలేస్తుందేమో, అంతదాకా వస్తే నేను వదినతో చెప్పకపోతానా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కన్న బాబుతో. సుమారు 12 గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో పడుకొని కబుర్లాడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమని రిక్షాలో దిరిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలో రిక్షా ఆగడం చూసి శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరస్సు లోపలికి వచ్చింది. అత్తయ్య రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావేమే అంది బామ్మ ధనమ్మ. సరస్సు మొహం చిట్లించుకొని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదేం అని. వస్తుందట అంది సరస్సు అంటి అంటనట్టుగా. మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారేమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండత్తయ్య, వాళ్ళేం చిన్నపిల్లలా ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవడానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటే మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చింది కావాలా అసలు నీ మూలానే వీళ్ళింత బలి తెగించిపోయారు. ఏమే మాట్లాడవు, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి మొహంలోకి చూసింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టు చూస్తోంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాడుకున్నారు కానీ అది నన్ను అస్తమాను మాటకి ముందు వెధవా వేషాలు అన్ను నువ్వు అంటూ అంటుందే మరి, అలా అనొద్దని చెప్పండి దానికి అంది నేల చూపులు చూస్తూ కాస్త భయంగా సరస్సు. అవ్వా, దానికేం పోయే కాలమే వెధవ అనడానికి, దాన్ని కనుక్కుంటాను అంది బామ్మ బుగ్గలు నొక్కుకుంటూ. ఆవిడకి చిన్నప్పటి నుంచి అలవాటే కాదే, ఏదో సమర్థించుకోవాలి గాని ఈ మాత్రం దానికే ఇలా వచ్చేయడం తప్పు కాదా అంటూ మందలించింది కూతుర్ని శాంతమ్మ. ఇంతలో జామని జట్కాలో దిగింది కన్న బాబుతో. అదిగో అది వచ్చేస్తుంది అంది బామ్మ కళ్ళు చిట్లించి వీధి గుమ్మంలోకి వెళ్తూ. కన్న లోపలికి వచ్చి బాబుని మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరికి వచ్చి కూర్చుంది. సరస్సు మొహం తిప్పుకుంది. ఏమే సరస్సుతో కలిసి రాలేదేం అంది బామ్మ కూపితీస్తున్నట్టు. మీకు ఆవిడ చెప్పలేదు అంది కన్న. దానికేం గాని ఇద్దరు పెద్దవాళ్ళయ్యారు కదా, ఇంకా ఒకరినొకరు అనుకోవడం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెమేమిటి, అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదొదినా, నేనేదో నోరు జారి అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకుని రావాలా? అసలది ఏం చెప్పిందో చెప్పలేదన్నమాట. పిల్లవాడు గడప మీద బోలాపడి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకోవాలా? ముట్టుకోలేదు, ఆ కోపంలో అనేశాను అంది కన్న. కాదమ్మా, నేనసలు వాణ్ణెందుకు తీయలేదంటే. ఆ చాలే ఊరుకోండి, నేర్చారు అయిన దానికి కాని దానికి తగువు పెట్టుకొని ఊళ్ళో పుట్టిల్లుంది కదా అని చిల్లర మల్లర రిక్షాలకి జట్కా బండ్లకి పోసి గడిగడికి రావడం నేర్చారు. నా మూలానే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఇవాళ ఊళ్ళో లేదు కానీ ఉంటే మీ ఇద్దరినీ కేకలేసేవారే తెలుసా అంది శాంతమ్మ. కన్న ఏదో చెప్దామనుకుంది కానీ భయపడి ఊరుకుంది. సరస్సు కూడా తల తిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది. లోకంలో అందరికీ పిల్లలున్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు. మీకులా కొట్లాడుకుంటే ఉండే తోడికోడళ్ళు ఎక్కడా ఉండదా, మరీ మితిమీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వా అనుకుంటారు. పోట్లాట వాళ్ళమ్మ అని అనుకోదు. మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు. నేను నలుగురు తోడికోడళ్లతోనూ ముగ్గురు ఆడబిడ్డలతోనూ కాపురం చేశాను కానీ మీలా వెలగబెట్టను. మీకు అత్తలేదు, మీలో మీకు పడక అఘోరిస్తున్నారు. అసలు ఆనాడే చెప్పా, వినిపించుకున్నారా నా మాట? వీళ్ళిద్దరిని వేరే వేరే ఇద్దామని, చెరికిళ్ళు ఇద్దామని. వింటేనా వాడు పాపం.
అభం శుభం ఎరగని అన్నదమ్ములకి చెల్లెలు కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళనేం వేపుకు తింటున్నారో వీళ్ళిద్దరూ కలిసి అంది బామ్మ. అబ్బా ఊరుకుందు అంది సరస్సు బామ్మ దగ్గర చనువు కొద్ది. బామ్మ కసురుమంది. ఏం ఊరుకోవాలి, ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు. మళ్ళా ఎదిరింపు కూడానా? కింద మీద పడుతూ అక్కడే ఉండక ఇక్కడికెందుకు పరిగెత్తుకుంటూ వస్తారు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరు చిన్న పని పెద్ద పని చేసుకుని కలకలలాడుతూ ఉండేదానికి కీచులాటలెందుకే అంటూ అరగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నగాని సరస్సు గాని ఏమీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్త మేనగోడళ్ళు, ఇప్పుడు తోడికోడళ్ళు కూడాను. అతి చిన్న విషయం మీద తగువు పెట్టుకోవడం, దాన్ని పెద్దది చేసుకొని మాట మాట అనుకుని పుట్టింటికి బయలుదేరడం, తప్పున్న వాళ్ళు చివాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావడం అలవాటైపోయింది. కానీ ఈసారి తగువులో తప్పు ఎవరిది అని బామ్మ గాని వదిన గాని ఆలోచించకుండానే ఇద్దరినీ కేకేశారు. వదిన తన పక్షపాతం అనుకునే కన్న నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకుంది సరస్సు. వెళ్తాను వదిన అంటూ లేచింది కన్న. కాసేపు ఉండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్తురు గాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళని పోని వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్య, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది, తప్పమ్మా అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండి మరి అంది శాంతమ్మ. కన్న వీధిలోకి పోయే రిక్షాను పిలిచింది. లోపలికి వచ్చి బాబుని భుజాన్నేసుకొని వెళ్తాం వదినా, వెళ్తున్నామే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళా మా గడప తొక్కకండి మేం తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకి వస్తూ. ఎక్కు సరస్సు వెళ్ళి అంది శాంతమ్మ కూతురితో. చేసేది లేక సరస్సు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలన ఒదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. వచ్చేస్తున్నానత్తయ్య, వడ్డించేయి అంది సరస్సు తల దువ్వుకుంటూ వంటగదిలోకి వినపడేలా. మొగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళిపోయాక కూర్చున్నారిద్దరూ. అబ్బా ఉప్పు ఎక్కువైపోయిందే అంది సరస్సు. మరి మన మగాళ్ళకి తక్కువ వేస్తే పనికిరాదని కొంచెం ఎక్కువ వేశాను. అంత ఎక్కువైపోయిందా? నీకు అనేక సార్లు చెప్పాను కొంచెం తగ్గించకూడదు. నా వంట నాడు ఉప్పు తక్కువైందంటారా వాళ్ళు? నీ ఇష్టం వచ్చినట్లే వండుకో, ఈ కూడు తినలేకపోతున్నాం అంటూ రుసరుసలాడుతూ చెయ్యి కడిగేసుకుని కంచం తీసేసింది సరస్సు. కన్న తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏమిటో దీనికింత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చివాట్లు ఇంకా జీర్ణమైపోలేదేమో, అందుకే తగువు పెరగలేదు చాలా చిన్న చిన్న విషయాల మీద అభిప్రాయాలు పడడం, మళ్ళా 7-8 రోజులకి కలిసిపోవడం. అత్తయ్య, బాబుకి వాచి ఎలా అందింది? నువ్వు గాని ఇచ్చావా? అంది సరస్సు వాచిని పరీక్షంగా చూస్తూ. ఏమైంది? పరుపు మీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరికి వచ్చింది కన్నా. అఘోరించవలసింది. పరుపు మీద నుంచి కిందికి విసిరేశాడు. గావున అద్దం బద్దలైంది. బాగా పని చేయడం లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయాడు. నన్నేం కోప్పడతాడో, చిన్న వెధవకి ఆడుకోవడానికి ఇవ్వడానికి వాచియే దొరికిందా? దెబ్బ తగలదులే అనుకున్నానే, విసిరేస్తాడనుకున్నానా? అనుకోవు, నీకేం, నువ్వు బాగానే ఉంటావు, నాకొస్తాయి చివాట్లు అంది సరస్సు. నీదంతా చోద్యం. పసివెదవ చేసిన దానికి ఎవరైతే మతుకు తిడతారు? నీకంతా తిట్టాలని ఉంటే నువ్వే తిట్టరాదు. ఏదో తెలియక ఏడ్చాన్లే, వెదవ పని. ఛీ, నీ గుణం పోనిచ్చుకున్నావు కాదు. చేసేవన్నీ ఇలాంటి పనులు, పైగా నిష్ఠూరాలు. చివాల్న వెళ్ళిపోయింది సరస్సు. హరి శ్రీరామచంద్ర, పిల్లల్ని కంటాంగాని రాతల్ని కంటామా? మా ఇంట వంట ఇంటి వెనకాల ఉన్న వాళ్ళకి కూడా లేవి జగడాలు. తులసమ్మ గడుపున దురదగుంట పుడుతుందట. పిదపకాలం పిదప బుద్ధులు. అవ్వా అవ్వా అంటూ బామ్మ తనకి చెరోవైపున కూర్చున్న తోడి కోడళ్ళను చూసి ఏకధాటిగా అరగంట సేపు ఆశ్చర్యపడిపోయింది. ఇంతలో బామ్మ కొడుకు కన్నా అన్న సరస్సు నాన్న అయిన విశ్వనాథం గారు వీధిలోంచి వస్తూనే, ఏమమ్మా ఎప్పుడొచ్చారేమిటి అని ప్రశ్నించారు తోడికోడళ్ళని. తను చెబుతుంటే తను చెప్తుందనుకుంటే తను చెప్తుందని తోటికోడళ్ళిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తారా నీ పిచ్చి గాని, వాళ్ళు మళ్ళా కీచులాడుకున్నారట. దిగుమతి అయిపోయారు. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఎవరైనా వింటే ఎంత అప్రతిష్ట. వీరి తగువలకేదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథం గారు పడక కుర్చీలో కూర్చొని, ఏమ్మా కన్నా, మీకు అసలు పోట్లాడులు ఎందుకు వస్తున్నాయి అన్నారు ముందుకు వంగి చెల్లెల్ని చూస్తూ. మేమసలు పోట్లాడుకోవడం లేదే అంది కన్న చిత్తంగా. అమ్మ అమ్మ, ఎంత తగువే, అసలు పోట్లాడుకోవడం లేదా, ఆడుకుంటున్నారా అమ్మ అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథం గారు ఫోజు మార్చి పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని. ఏమ్మా సరస్సు, నువ్వు అత్త ఎంతో స్నేహంగా ఉండడంలే అని. సరస్సు చిన్నపోయింది. కాదు నాన్న, వాచిపోయినందుకు కోప్పడతాడని తనే వచ్చేసింది ముందు అంది. అది వచ్చేస్తే పోనీ నువ్వు ఉండకపోయావా? ఓరేయ్, ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం.
ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం. ఇప్పుడు ఇలాగే ఉంటారు కానీ ఇప్పటి నుంచి మళ్ళా మొదలు పెడతారు. అసలు ఈ పగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవడానికి కాకపోతే వీళ్ళకేం గుణమో. అత్త ఆడబిడ్డల సాయం ఎలాగూ లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం కర్మ. రోజు ఇలా పోరులాడడం మాత్రం బావుందేమిటి? నూరేళ్లున్నా చావు తప్పదు, వెయ్యేళ్ళున్నా వేరు తప్పదు. ఏదో పరిష్కారం చెప్తేనే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతమ్మ. ఆ ఆడగుణం పోనిచ్చుకున్నారు గాదే. సరే, ఈడు వచ్చిన వాళ్ళకి కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలిసి ఉండాలే గాని ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు, వీళ్ళ తగువులు తీర్చే కంటే వేరు ఉంచేయటమే మంచిది. అయితే ఆ అన్నదమ్ముల్ని కనుక్కొని చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయడం అంటే వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదన్నమాట అంటూ విశ్వనాథం గారు విసురుగా కుర్చీలో నుంచి లేచి వెళ్ళిపోయారు. ఆడవాళ్ళంతా కలిసి ఉంటే ఎంత అండ, ఎంత సాయం రేపటి నుంచి తెలిసొస్తుంది. కష్టం వచ్చినా ఒంటిపిట్ట రాక్షసుల్లా చేస్తారు. కాస్త ఒంట్లో బాగా లేకపోయినా తప్పదు కదా. అదే కలిసిమెలిసి ఉంటే ఆఖరికి తలంటుకోవాలంటే కూడా కుంకుడుకాయ రసం పోసేవాళ్ళు ఉండరు కదా. అయ్యో రామా, ఒకరికి ఒకరికి పడదుగా అంటూ గొనుక్కుంది బామ్మ. అదే అదే తెలిసొస్తుంది, అనుభవాన్ని మించిన మందు లేదు అన్నారు విశ్వనాథం గారు కోపంగా. తోడికోడళ్ళు తెల్లబోయారు. సరస్సుని అడుగుతాను కలిసే ఉందామని అని కన్నా అనుకున్నప్పుడే అత్తయ్యని అడగాలి అనుకుంది సరస్సు. Thank you for watching.